ఇక్కడ లైవ్లో ఏం జరిగింది అంటే తనుజ రెడీ అయిపోతుంది. రెడీ అయ్యి శారీ కట్టుకొని అక్కడ కిచెన్లోకి వస్తుంది. అయితే ఇంకా అక్కడ ఇమాన్యుయల్ కళ్యాణ్ కూర్చొని ఉంటే ఇంకా తనుజ కిచెన్లోకి రాగానే గుడ్డు తింటావా అంటూ ఇక కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వెళ్తాడు. ఇంకా వెళ్ళగానే తనుజ ఏమంటుందంటే కాస్ట్యూమ్ మార్చాలి అని చెప్పేసి అంటది. ఎందుకు అని అంటాడు కళ్యాణ్. కాస్ట్యూమ్ మార్చాలనిపిస్తుంది అనేసి అంటది. ఏ ఏం కాదు బాగుంది అనేసి కళ్యాణ్ అంటాడు. ఏమో నాకు నచ్చట్లేదు అనేసి తనుజ అనగానే అక్కడ నీ మెల్లో ఉన్న తీసే చైన్ తీసే ఇంకా బాగుంటావు అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. అనగానే అదే నేను కూడా అనుకుంటున్నాను, నాకు ఏది సెట్ అవ్వట్లేదు ఈ శారీ మీద, అందుకే కాస్ట్యూమ్ మార్దాం అనుకుంటున్నాను అనేసి అంటది. ఏం మార్చకు, ఈ శారీలోనే ఉండు, కాకపోతే ఆ మెల్లో ఉన్న చైన్ తీసే ఇంకా బాగుంటావు అనేసి కళ్యాణ్ అనగానే ఇంకా వెంటనే ఆలోచించకుండా తనుజ అయితే మెల్లో ఉన్న చైన్ అయితే తీసేసి బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఇంకా బెడ్రూమ్లో పెట్టేసి వస్తా అని చెప్పేసి వెళ్ళి ఇంకా లోపల పెట్టేసి మళ్ళీ కిచెన్లోకి అయితే వస్తుంది తనుజ. వచ్చి ఇదేనా నా టిఫిన్ అనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అవును రైస్ ఉంది తినేస్తావా అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. అవును తింటాను అనేసి సుమ్ము ఒక టూ యాపిల్స్ కొయ్యవా, టూ యాపిల్స్ కట్ చేసి అందరికీ ఇవ్వు అనేసి ఇంకా సుమన్ శెట్టికి చెప్పుద్ది. ఇంకా అక్కడ కళ్యాణ్తో ఇమాన్యుయల్తో మాట్లాడుతూ ఇంకా అక్కడైతే నించొని ఉంటుంది తనుజ. ఇంకా అక్కడ తనుజ ఇమాన్యుయల్తో మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ తనుజ వంక అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఎందుకు చూస్తాడో అంతగనంగా అర్థం కాదు. అయితే అక్కడ ఇక ఇమాన్యుయల్ తనుజ కళ్యాణ్ అయితే మాట్లాడుతూ ఉంటారు కిచెన్ దగ్గర.